Hi friends, welcome to my channel. Meesho నుంచి computer ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ పీసులు తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయో మీకైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వర్క్ ఎలా ఉందో క్లియర్గా మీకు ఎలా వచ్చింది వర్క్, బ్లౌజ్ ఎంత వచ్చిందో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ మీ సపోర్ట్ వల్ల. బ్లౌజులు అయితే చాలా బాగున్నాయండి. చూడండి, రెడ్ కలర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వర్క్ వచ్చేసి గోల్డ్ కలర్ సిల్వర్ కలర్తో వచ్చింది ఫ్రెండ్స్. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. వీప్ అంతా కూడా ప్లెయిన్గా లేకుండా చిన్న చిన్న బుట్టీస్ అయితే ఇచ్చాడు. నెక్ అయితే రౌండ్ నెక్ ఇచ్చాడు. డిజైన్ అయితే సన్న డిజైన్ అండి. డిజైన్ చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి బ్లౌజులు కూడాను. హ్యాండ్స్ అయితే మనకి కింద వచ్చేసేమో కట్ వర్క్ లాగా ఇచ్చేసి పైన మన వీలాగా ఇట్లా ఇచ్చాడండి. మన హ్యాండ్స్ వేసుకున్నా కూడా కుట్టుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ బ్లౌజ్ అయితేను. ఈ బ్లౌజులు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. నేనైతే రెడ్ కలర్ కావాలని తీసుకున్నాను. వేరే కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. క్లాత్ వచ్చేసి ఆ పట్టు, బ్యాక్ వైపు అయితే ఇలా ఉంది చూడండి. మనకు బ్లౌజ్ కూడా 1 మీటర్ అయితే ఇచ్చాడండి. కొంచెం బొద్దుగున్న వాళ్ళకి కూడా సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు, తీసుకొని కుట్టించుకోవచ్చు ఫ్రెండ్స్. వేరే బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఈ బ్లౌజ్ కలర్ వచ్చేసి పర్పుల్ కలరు. ఈ బ్లౌజ్ కూడా డిజైన్ అయితే చాలా బాగుంది. ఇవైతే ఇప్పుడు Meeshoలో కొత్తగా వచ్చినాయండి ఈ డిజైన్స్ అయితేను. మొత్తం దీంట్లో కూడా సిల్వర్ కలరు పర్పుల్ కలర్ తోటి థ్రెడ్ తోటి వర్క్ ఇచ్చారు. వీపు మొత్తం చూడండి ఫుల్ హెవీగా ఉంటుంది వర్క్ అయితేను. మనకి వీపు అంతా వర్క్ తోటే నిండిపోతుంది. నెక్ అయితే చూడండి కట్ వర్క్ ఇచ్చారు. మనం ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఏమైనా శారీస్ కానీ ఉంటే తీసుకుంటే మట్టుకి బ్లౌజులు అయితే చాలా బాగుంటాయి. మీకు నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్లో కూడా ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే తీసుకోండి, మీకు నచ్చిన కలరు. చూడండి వర్క్ అయితే చాలా దగ్గరికి వచ్చే చాలా బాగుందండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చూడండి, మనకి హ్యాండ్ అంతా కవర్ అవుతుంది హ్యాండ్స్ కూడాను. మీకు నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్ ఈ బ్లౌజులు. డిజైన్ అయితే చూడండి ఫ్రెండ్స్ చాలా బాగుంది. చిన్న చిన్న లీవ్స్లో చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్నగా చెట్లు, అంతా డిజైన్ అయితే సన్నగా చాలా బాగుంది రెండు బ్లౌజులు అయితే ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే అసలు మిస్ చేసుకోవద్దు. నాకైతే ఇవి 350 నుంచి 400 మధ్యలోనే నాకైతే ఈ బ్లౌజులు అయితే వచ్చినాయి. మనకైతే ఏమైనా పాత పట్టు శారీస్ మీద అట్లా ఈ బ్లౌజును సెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. క్లాత్ అయితే ఆప్ పట్టు అండి. క్లాత్ కూడా 1 మీటర్ కొంచెం ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ వైపు అయితే ఇలా ఉంది చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీ సపోర్ట్ వల్ల నాకు మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది friends. Thank you for watching. Bye friends.